హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు వీడియోలో వచ్చేసి normal blouse cutting అండి. ఈ blouse cutting ఏంటంటే భుజాలు అనేవి జారే ప్రాబ్లం అనేది ఎందుకు వస్తుంది, భుజాలు జారకుండా ఏ విధంగా బ్లౌజ్ కట్ చేసుకోవాలి అనేది వివరంగా చెప్తానండి. అలాగే ఏ సైజ్ వారికైనా చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది. చిన్న చిన్న టిప్స్ తోటి వీడియో అయితే చేశానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీకే కాకుండా మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా ఈ వీడియో నచ్చుతుంది, ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మరికొంత సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను అండి. ముందుగా ఫోల్డింగ్ మన సైడ్, ఓపెనింగ్ మనకు ఆపోజిట్ సైడ్ ఉండేలా బ్లౌజ్ పీస్ అనేది ఇలా పెట్టేసుకొని హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ అనేది డ్రా చేసి ఇట్లా కట్ చేసుకోవాలి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయటం వల్ల మాకు మోటివేషన్గా ఉంటుంది. ఈ కింద అనేది ఖర్చుల కోసము ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇట్లా లైన్ డ్రా చేసుకోండి. బ్లౌజ్ హైట్ అనేది ఏ విధంగా మార్క్ చేసుకోవాలంటే ఆది బ్లౌజ్ తీసుకొని ఇక్కడ భుజం షోల్డర్ ఉంటుంది కదండి, ఈ షోల్డర్ అనేది మిడిల్కి ఇట్లా ఫోల్డ్ చేసి బ్యాక్ టక్స్ దగ్గరికి ఈ విధంగా పట్టుకొని ఈ మార్క్ చేసుకున్న లైన్ దగ్గర నుంచి పైకి ఇట్లా మార్క్ చేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్, అదేవిధంగా ఆపోజిట్ సైడ్ కూడా ఒక మార్క్ చేసుకోండి. ఇవి రెండు అనేవి కరెక్ట్గా వచ్చినాయా లేదా అనేది టేప్ తోటి ఈ విధంగా కొలుచుకోండి. కరెక్ట్గా ఇటు సైడ్ ఎంత వచ్చిందో అటు కూడా అంతే వచ్చే విధంగా మార్క్ చేసుకొని లైన్స్ అనేవి డ్రా చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ అనేది మార్క్ చేసుకుందాం. నడుము లూజ్ అనేది ఉక్స్ పట్టి కాజా పట్టి వరకు పూర్తిగా కొలుచుకోవాలండి. అప్పుడు నడుము లూజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ కాజా పట్టి స్టిచ్ చేస్తాం దాన్ని లోపలికి ఫోల్డ్ చేసేసి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా టేప్ తోటి ఇట్లా పట్టుకొని కొలుచుకోవాలి. ఉక్స్ పట్టి వరకు కొలవాలి. నాకు 31.5 వచ్చిందండి. ఈ వచ్చిన దాన్ని నాలుగు నాలుగు మడతలతో టేపుని 4 మడతలు వేసినట్టయితే ఈ విధంగా ఇట్లా మడతేస్తే మనకి ఎలా మార్క్ చేసుకోవాలి, ఎంత మార్క్ చేసుకోవాలి వస్తుంది. ఇక్కడ వచ్చి ఒక గీత తక్కువ 8 ఇంచులు అయితే వచ్చింది. దాన్ని మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఒక గీత తక్కువ 8 ఇంచులు మార్క్ చేసి బ్యాక్ సైడ్ మనం టక్స్ వేస్తాం కదండి, ఆ టక్స్ కోసం 1 ఇంచ్ కావాలి. ఆ 1 ఇంచుకు ఇట్లా 1 ఇంచ్ అనేది ఇట్లా యాడ్ చేస్తాం. ఎక్స్ట్రా ఖర్చు కోసం మీరు 2 ఇంచెస్ అయినా సరే, 1.5 ఇంచ్ అయినా సరే మీ ఇష్టం, ఖర్చు అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ లెంత్ దీన్ని ఇట్లా సైడ్ జాయింట్స్ రెండింటిని ఇలా పట్టుకొని కింద పావించి వదిలేసి నెక్ అనేది ఇట్లా పైకి పావించి పైకి మార్క్ చేయాలి. ఎందుకంటే మనం మెడపట్టి కుట్టినప్పుడు పావించి ఎక్స్ట్రా మనకి ఖర్చు కావాలి కాబట్టి. ఇప్పుడు చెస్ట్ లూజ్ అనేది ఏ విధంగా మార్క్ చేసుకోవాలి, ఏ సైజు వారికైనా సరే ఇలాగా చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోండి. ఇలా పెట్టినట్టయితే మాకు ఇట్లా నెక్ అనేది ఇట్లా వెళ్ళిపోతుంది అనుకున్నారు కదా, అలా నెక్ అనేది వెళ్ళిపోకుండా ఇట్లా ముందు సరి చేసుకొని ఈ విధంగా షోల్డర్ అనేది ఇట్లా పైకి లాగి ఇలా అనండి. కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసి ఇట్లా నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇలా ఇలా అట్లా హ్యాండ్స్ ఇలా తిప్పుతున్నా కదా, ఆ డైరెక్షన్లో మీరు పెట్టండి. ఇక్కడ చంక దగ్గర నుంచి 1 ఇంచు చంక కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి కిందకి 1 ఇంచ్ అనేది మార్క్ చేసుకొని అక్కడి నుంచి ఈ విధంగా టేప్ పెట్టి కొలుచుకోండి. మీకు కరెక్ట్గా వస్తుందండి. మీరు మరీ మెడ కింద చెస్ట్ లూజ్ చూసినట్టయితే పైకి కిందకి ఓ పావు ఇంచ్ అనేది డిఫరెంట్ వస్తుంది. మీరు మెడ కింద కనుక చెస్ట్ లూజ్ చూసుకున్నట్టయితే పావు ఇంచ్ యాడ్ చేసుకొని మార్క్ చేసుకోండి. దీన్ని ఇట్లా డబల్ ఫోల్డింగ్ చేస్తే నాకు 9 మీద ఒక గీత అనేది వచ్చింది. దాన్ని సేమ్ ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇది చెస్ట్ లూజు. ఇప్పుడు మనకి చంక డౌన్ కావాలి. చంక డౌన్ అనేది ఎలా తీసుకోవాలి అది కూడా చూపిస్తానండి. ఇప్పుడు నెక్ షోల్డర్ అనేది ఏ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్ షోల్డర్ వచ్చేసి ఇది 32 సైజు కాబట్టి నెక్ వచ్చేసి 2.5, షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు అనేది తీసుకున్నానండి. అలాగే కింద సైడ్ నెక్ విత్ వచ్చేసి 2.75 ఇంచ్ అనేది తీసుకోవాలి. పావించ్ అనేది ఎక్స్ట్రా ఎందుకు తీసుకోవాలంటే రౌండ్ అనేది నీట్గా తిరగటం కోసం. మీకు ఈ వీడియోలో ఆది బ్లౌజ్తో నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా, ఆది బ్లౌజ్ అంతే రావాలి అనేది కూడా ఎలా కొలుచుకోవాలో చూపిస్తా. ఇప్పుడు నేను ఇక్కడ 3/4 ఇంచ్ అనేది రౌండ్ తిప్పానండి, కార్నర్ నుంచి 3/4 ఇంచ్ అనమాట. అది ఈ సైజు వాళ్ళకి 3/4 ఇంచ్ అంటే 1 ఇంచ్ వరకు ఉంటుంది, కానీ మీకు చెప్పటం కోసం అనేది నేను అట్లా మార్క్ చేశాను. చంక డౌన్ అనేది కింద నుంచి ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఈ కింద నుంచి ఈ లైన్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టి చంక కుట్టు దగ్గర మార్కింగ్, పైన ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు ఇలా మార్క్ చేసుకొని ఎంత వచ్చిందో చూసుకుని నాకు 5.5 మీద ఒక గీత, అలాగే ఇక్కడ కూడా అటు ఇటు పోకుండా 5.5కి చిన్నగా ఇలా మార్క్ చేసుకొని సేమ్ అంత వచ్చింది అంతా ఇట్లా మార్క్ చేసుకోండి. దీన్ని ఒక బాక్స్లా డ్రా చేసి మనం ఈ కార్నర్లో 1.25 అనేది ఇస్తే సరిపోతుందండి. ఇక్కడ నెక్ డీప్ ఎక్కువ ఉంటే పావించి తగ్గించుకోండి, నెక్ డీప్ తక్కువ ఉంటే పావించి కలుపుకోండి, అంతే. అంతకు మించి కార్నర్లో ఎంత ఇవ్వాలనేది ఏం లేదు. చిన్న సైజు వాళ్ళకి 1 ఇంచు, మీడియం సైజు వాళ్ళకి 1.25, పెద్ద సైజు వాళ్ళకి 1.5. ఈ నెక్ డీప్ పెరిగే కొందికి మనకి నెక్ విత్ అనేది తగ్గుతుందండి, షోల్డర్ అయితే మారదు. ఓకే అండి, షోల్డర్ అనేది అలాగే ఉంటుంది. నెక్ డీప్ పెరిగిందంటే అంటే కిందకి బ్రాడ్గా 9 ఇంచెస్ దాటితే నెక్ డీప్ పెరుగుతుందంటారు. అలా పెరిగినప్పుడు మనకి పైన నెక్ విత్ అనేది తగ్గుతుంది. ఇక్కడ 8.5 ఉంది కాబట్టి మనం ఇక్కడ 1.25 కరెక్ట్గా తీసుకో. అదే ఈ సైజు వారికి నెక్ డీప్ ఎక్కువగా ఉంటే అక్కడ 1 ఇంచే తీసుకోవాలి. నెక్ డీప్ తక్కువగా ఉంది కాబట్టి ఇప్పుడు నేను 1.25 తీసుకున్నాను. మీడియం సైజు కాబట్టి 1.25. అదేవిధంగా మనకి ఈ చంక డౌన్ అనేది కూడా ఎంత పెట్టాలి ఏంటి అనే డౌట్ ఉంటుంది కదండి. ఈ చంక డౌన్ కూడా ఎక్కువ షోల్డర్ని బట్టి కూడా డ్రాప్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, అదే భుజాలు జారిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా ఉండకూడదు అంటే మనం ఈ చంక దింపు, చంక డౌన్ అనేది కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇది కరెక్ట్గా పెట్టుకోకపోయినా కూడా భుజాలు జారిపోయే ఛాన్సెస్ ఉంటుందండి. అలాగే నెక్ని ఎక్కువ పెట్టేసినా కూడా బ్రాడ్గా భుజాలు జారిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ భుజాలు అనేవి జారకుండా ఉండాలంటే ఈ చంక ఇప్పుడు ఇట్లా కరువు స్కేల్ తోటి దీన్ని రౌండ్ తీసేయండి. ఇలా రౌండ్ తీసి ఈ రౌండ్ అనేది కొలుచుకోండి. మనకి ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా సరిపోయింది అంటే మనకి మనం పెట్టిన చంక డౌన్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. లేదు అంటే మీరు పైకి కిందికి ఒక పావు ఇంచ్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ మన ఆది బ్లౌజ్ ప్రకారం చంక ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో అంత అనేది కరెక్ట్గా సరిపోతే ఓకే, సరిపోకపోతే మాత్రం ఒక గీత పైకి ఒక పావు ఇంచు పైకి కిందకి అనేది అడ్జస్ట్ చేసుకొని చూసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం 1.5 ఇంచ్ మార్క్ చేసి ఇట్లా లైన్స్ వేసేయండి. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. అర్థం కాకపోతే మరొక వేళలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎవరికైనా అర్థం కాకపోతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్ అనేది సరిపోయిందా లేదా ఆది బ్లౌజ్ ప్రకారం ఎలా చూసుకోవాలి ఇక్కడ చూపిస్తాను చూడండి. షోల్డర్ కుట్టు, రెండు షోల్డర్ కుట్లు ఉంటాయి కదండి, ఆ షోల్డర్స్ రెండింటిని జాయిన్ చేసి మెడ దగ్గర కింద ఇట్లా రెండింటిని కలిపి ఇలా పట్టుకొని ఇలా మా రెండింటిని సమానంగా పట్టుకోండి. ఈ మిడిల్కి వచ్చినప్పుడు ఒక చిన్న మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుని షోల్డర్ కుట్టు అనేది మనం అక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకున్న అక్కడ నుంచి లైన్ మీదే పెడుతున్నాను చూడండి. లైన్ మీదే పెట్టుకోవాలి. లైన్ మీదే పెట్టుకుంటే మీకు ఆ మార్క్ పెట్టాం కదా మిడిల్లో, అది మనకి ఒక పావించు ముందుకు రావాలి. ఇక్కడ రాలేదు, రాలేదు అంటే ఈ నెక్ ఈ పావించు అనేది ఎక్కువ అయింది. ఈ పావించి కూడా తగ్గించాలి. అంటే ఏంటంటే ఇప్పుడు నేను ఇక్కడ కార్నర్లో ముప్పావు పెట్టాను, ఇప్పుడు నేను 1 ఇంచ్ పెడుతున్నాను. అంతేగాని కింద విడ్త్ కానీ పైన విడ్త్ కానీ తగ్గించొద్దు.
అంతే, ఇక్కడ తగ్గించుకో. ఎందుకంటే మనకి పావించి తేడా వచ్చిందంటే ఆ రౌండ్ని సరి చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా వస్తే మాత్రం అప్పుడు నెక్ విడ్త్ అనేది మార్చుకోవాలి. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఈ లైన్ మీదనే ఇలా పెట్టుకుంటూ రండి. కరెక్ట్గా ఒక పావించ్ అనేది మనకి ముందుకు రావాలి, ఎందుకంటే మనం లైన్ మీద చూస్తున్నాం కాబట్టి ముందుకు రావాలి. లేదు మీరు ఒక పావించు మనం కుట్టేటప్పుడు ఒక పావించు అనేది ఎట్లా పక్కకు పోతుంది కదా, ఆ పక్కగా నుంచే మేము చూసుకుంటామంటే మీరు చూసుకున్నప్పుడు ఈ మార్కింగ్ అనేది కరెక్ట్గా రావాలి. నేను కొంతమందికి ఆ ఎక్స్ట్రాగా కుట్టేది కుదరదు కాబట్టి లైన్ మీదే చూపిస్తున్నానండి. ఈ లైన్ మీదనే ఇట్లా మార్క్ చేసుకుంటే మీకు ఒక పావించ్ అనేది ఆ మార్కింగ్ అనేది ముందుకు వస్తుంది అనమాట. అప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు. అర్థమైంది కదండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది ఏ విధంగా డ్రా చేసామో అదే విధంగా కట్ చేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ డాట్స్ కోసం ఈ విధంగా మిడిల్కి ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేస్తే ఇక్కడ మనం బ్యాక్ డాట్స్ అనేవి స్టిచ్ చేసుకుంటాం. అలా ఇప్పుడు హ్యాండ్స్ అనేవి బ్యాక్ పార్ట్కి ఆపోజిట్ సైడ్ హ్యాండ్స్ అనేవి ఆల్రెడీ ఫోల్డింగ్ మీద క్లాత్ ఉంది కాబట్టి ఇంకొక ఫోల్డింగ్ అనేది వేసి ఫోల్డింగ్స్ మన సైడు, ఓపెనింగ్స్ మనకి ఆపోజిట్ సైడ్ ఉండేలా చూసుకొని ఈ కార్నర్స్ కూడా స్ట్రైట్గా లైన్ వేసేసి కట్ చేసుకోవాలి. అక్కడి నుంచి 1.25 ఇంచ్ అనేది మనం హెమ్మింగ్ కోసం, హెమ్మింగ్ పట్టీ కోసం ఫోల్డ్ చేసి కుడతాం కాబట్టి 1.25. ఈ స్కేల్ ఎంత లెంత్ ఉందో ఇలాంటి స్కేల్ కనుక మీ దగ్గర ఉంటే ఆ లెంత్తో మార్క్ చేసేసి 1.25 కరెక్ట్గా వస్తుంది. ఈ ఎక్స్ట్రా లైన్ అనేది కట్ చేసేద్దాం. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు మనం హ్యాండ్ లెంత్ ఎంత ఉందనేది మార్క్ చేసుకుందాం. హ్యాండ్ లెంత్ ఇలా ఈ హ్యాండ్ జాయింట్ కుట్టు దగ్గర నుంచి కిందకి ఈ విధంగా పెట్టుకోండి. మార్కింగ్ వేసాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి పైకి ఇట్లా మార్క్ చేయండి. అలాగే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకుని ఇది లెంత్ ఎంత వచ్చిందనేది మనం టేప్తో కొలుచుకుని ఆపోజిట్ సైడ్ కూడా సేమ్ ఎంత వచ్చిందో అంతా మార్క్ చేసుకోండి. నాకు ఇక్కడ పావు తక్కువ 10 ఇంచుల దాకా వచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నాకు నడుము లూజు 32, అలాగే ఈ హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.2 పెట్టుకున్నాను, అంటే 3.25. ఇలా కూడా పెట్టుకోవచ్చు, ఆమ్ రౌండ్ ప్రకారం కూడా పెట్టుకోవచ్చు అండి. మీకు కొంచెం ఒక ఐడియా ఉంటుందని ఈ విధంగా చెప్పాను.
చంక డౌన్ అనేది 3 ఇంచుల నుంచి 3.5 దాకా పెట్టుకుంటారండి. ఈ భుజం దగ్గర 1 ఇంచ్ అనేది ఈ విధంగా మార్క్ చేసి మనకు ఆమ్ రౌండ్ ఎంత వచ్చింది, పావు తక్కువ 8 అంటే 7.75. 7.75 వచ్చినప్పుడు 7.75 కార్నర్లో ఇట్లా మార్క్ చేసుకొని హ్యాండ్ లూజ్ అనేది ఇట్లా మార్క్ చేసేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 1.5 ఇంచు మార్క్ చేసి ఈ మార్కింగ్ని ఇట్లా స్కేల్తో కలుపుకోవాలి. ఇక్కడ ఈ కార్నర్లో వచ్చేసి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి. అంటే కరువు తిప్పడం ఇబ్బందిగా ఉంది అన్న వాళ్ళకి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇట్లా టేప్ తోటి మిడిల్కి ఈ విధంగా ఒక మార్క్ చేయండి. మార్క్ చేసి ఇక్కడ 1 ఇంచ్ వరకు స్ట్రైట్గా ఇట్లా రాయి చేసి దీన్ని ఇట్లా తిప్పండి. ఒక పావు ఇంచు లెంత్లో దీన్ని ఇలా కలిపేసి ఆ మార్కింగ్లోకి ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇట్లా కలపండి. మీకు ఈజీగా కరువు వస్తుంది. మనం కరువు ఎలా ఫ్రీగా తిప్పాలి అనేది మన ఛానల్లో వీడియో అయితే ఉందండి, ఒకసారి వీడియో అయితే చూడండి. ఎలా అయితే మార్క్ చేసుకున్నా ఆ విధంగా కట్ చేసేసుకోండి. ఈ కరువు ప్రాక్టీస్ అనేది మీరు ఫ్రీగా తిప్పడం అనేది చాలా ఈజీగా నేర్చుకోండి. ఎందుకంటే మనము స్కేల్స్ తోటి వాటితోటి ఇట్లాగా కాకుండా మనం హ్యాండ్ ఫ్రీగా తిరిగే విధంగా నేర్చుకోవాలి. మనం కూడా ప్రొఫెషనల్ లాగా ఎదగాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకొని ఇక్కడ మార్జిన్ దగ్గర ఒక చిన్న టక్ ఇచ్చేయండి. ఇప్పుడు లోత్ అనేది ఏ విధంగా తీసుకోవాలి, ఫ్రంట్ లోత్ అనేది, ఈ ఫ్రంట్ లోత్ అనేది మిడిల్ నుంచి 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసి టేప్ని ఈ వీడియోలో చూపిస్తుంది ఇలా ఫోల్డ్ చేయండి మిడిల్కి. ఇక్కడ చిన్న సైజు వాళ్ళకి మాత్రమే, అంటే 16 ఇయర్స్ వరకు కూడా హాఫ్ ఇంచు, అక్కడ నుంచి ఎంత సైజు వాళ్ళకైనా సరే 3/4 ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఇట్లా లైట్గా కరువు తిప్పి కట్ చేసేయండి. కరువు అనేది ఎక్కువ గ్యాప్ అనేది ఆ మిడిల్ దగ్గరే రావాలండి, అటు సైడ్ ఇటు సైడు క్రాస్గా రావాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి చాలా సింపుల్గా ఈజీగా చెప్తాను చూడండి. దీంట్లో ఏమంత కన్ఫ్యూజ్ కూడా ఉండకుండా ఈజీగా అయితే నేర్చుకుందాం. ఓపెనింగ్స్ మన సైడ్ పెట్టేసుకోవాలి, ఫోల్డింగ్ మనకు ఆపోజిట్ సైడ్ ఉంటుంది. దీని మీద బ్యాక్ పార్ట్ తీసుకొచ్చేసి పెట్టేసేయండి. ఇట్లా కార్నర్లో పెట్టుకుంటే మనకి క్రాస్ అనేది బాగా వస్తుందండి. అదే మీరు స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా పెట్టుకోండి, క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా పెట్టుకోండి. ఎలా ఉందో అలా బ్యాక్ పార్ట్ మొత్తం యాజ్ it ఈజ్గా ఇట్లా డ్రా చేసేయండి. డ్రా చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ అలాగే ఉంచుకొని అటు సైడ్ కింద ఇటు సైడు 2.5 ఇంచ్, ఏ సైజు వారికైనా సరే 2.5 ఇంచ్ అనేది మార్క్ చేయండి. మీరు సైజు పెంచినా సరే పొడుగు పెంచినా సరే అలా మార్క్ చేయండి 2.5కి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఈ సైజు వారికి 6 ఇంచెస్ అయితే సరిపోతుందండి. అది ఎలా అనేది కూడా మీకు నెక్ సరిపోతుందా లేదా అనేది కూడా ఈ బ్లౌజ్కి కొలిచి చూపిస్తాను. 6 ఇంచెస్ ఇలా మార్క్ చేసి ఇలా రౌండ్ తిప్పండి. ఇందాక మనం అక్కడ 1 ఇంచ్ అనేది రౌండ్ తిప్పినప్పుడు ఫ్రంట్ కూడా 1 ఇంచే తింపుకోవాలి. ఏ 1 ఇంచ్ కావాలంటే ఇక్కడ నేను మళ్ళీ 3/4 ఇంచే పెట్టాను, ఎందుకనేది మీకు చూపిస్తాను. ఈ కార్నర్లో కూడా మనం పాయింట్ పెట్టాం కదండి, ఆ పాయింట్ కరెక్ట్గా ఇలా రౌండ్ తీసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది కరెక్ట్గా వస్తుంది, ముడతలు అనేవి రాకుండా వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి మార్క్ చేసుకొని ఫ్రంట్ లోత్ అనేది మార్క్ చేయండి. మీకు ఇప్పుడు నెక్ అనేది సరిపోయిందా లేదా, నాకు తెలిసి ఇక్కడ కూడా 1 ఇంచే ఇవ్వాలి, నేను ఇక్కడ 3/4 ఇంచ్ ఇచ్చాను, చూసుకోండి ఒకసారి. ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఉన్న గీత మీద నుంచి ఇలా గీత మీదే కొలుచుకుంటే మీకు ఒక పావించ్ అనేది బయటికి రావాలి, కానీ ఇక్కడ రాలేదు. అప్పుడు మళ్ళీ మనం పావించ్ అనేది ఇట్లా లోపలికి మార్క్ చేసుకుంటే ఇప్పుడు మళ్ళీ మనకు కరెక్ట్గా సరిపోయింది. ఎందుకంటే ఫ్రంట్ వీళ్ళకి 1 ఇంచ్ ఉంది, అదే బ్యాక్, అలాగే ఫ్రంట్ కూడా 1 ఇంచే ఉంది. ఇప్పుడు బయటకు వచ్చింది కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అర్థం కాకపోతే మరొక వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కింద నుంచి ఒక పావించ్ అనేది వదిలేసి నాలుగో బుక్స్ దగ్గరికి మార్క్ చేసుకోండి. నాలుగో బుక్స్ దగ్గరికి మార్క్ చేసుకున్న తర్వాత ఇట్లా నాలుగో బుక్స్ దగ్గర మార్చుకున్నాక ఫ్రంట్ హైట్ ఎంత ఉంది అనేది మార్క్ చేసుకోవాలంటే ఈ విధంగా షోల్డర్ దగ్గర పట్టుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెయిన్ డాట్ దగ్గరికి ఇట్లా పెట్టేస్తే మనకి ఖర్చులు కాకుండా 12 ఇంచులు వచ్చిందండి. పైన కింద ఖర్చులతో కలిపితే 1 ఇంచు కలుపుకుంటే 13 ఇంచులు అనేది మార్క్ చేసుకోవాలి. మీకు ఇది అర్థమైందండి. షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు స్ట్రైట్గా కొలుచుకుంటే ఖర్చులు కాకుండా 12 ఇంచులు వచ్చింది. పైన షోల్డర్ ఖర్చు, కింద డాట్ వేయడానికి ఒక ఖర్చు చూస్తే మనకి 13 ఇంచులు. ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.75 ఇంచుకి మిడిల్లో ఒక మార్క్ చేయండి. మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి 1.25, ఇటు 1.25 అటు 1.25. దీని మెయిన్ డాట్ హైట్ వచ్చేసి 2.35 ఉంది, అది ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఉన్న ఈ మిడిల్ పాయింట్ కూడా 3.35కి స్ట్రైట్గా రావాలి. మిడిల్ పాయింట్ అనేది కరెక్ట్గా రావాలంటే ఈ విధంగా మార్క్ చేసుకోండి.
ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ వచ్చేసి 2.5 ఇంచుకి ఇట్లా మార్క్ చేయండి. దీన్ని ఇట్లా మరీ కరువు తీయద్దండి, లైట్గా కరువు తిప్పేసి దీన్ని ఆ మార్కింగ్లో కలిపేసేయండి ఇటు సైడ్. ఇంతేనండి, ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీ. ఎలా అయితే మార్క్ చేసామో ఆ విధంగా కట్ చేసేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ కుదరదు అంటే అదే ఒకటే ఒక పాయింట్ అండి, మిడిల్ పాయింట్ అనేది అదే చెస్ట్ పాయింట్ అనేది కరెక్ట్గా మీరు చూసుకొని కట్ చేసి స్టిచ్ వేస్తే ఫ్రంట్ పార్ట్ అనేది కటింగే కాదండి, స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. అప్పుడే బ్లౌజ్ అనేది కుదురుతుంది. ఈ మిడిల్ పాయింట్ అనేది కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్లో మీరు కరెక్ట్గా మార్క్ చేసుకుంటే, ఇది ఆది బ్లౌజ్లో కూడా ఎలా మార్క్ చేసుకోవాలో వీడియో ఉందండి. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి ఫ్రంట్ పార్ట్లో ఏమన్నా డౌట్స్ ఉంటే వీడియో అనేది చూడండి. వీడియో కనుక చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ డాట్స్కి చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. బ్యాక్ పార్ట్ మీద ఈ ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా పైన షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా దీని మీద ప్లేస్ చేసుకొని కింద నుంచి ఈ విధంగా పైకి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి చూడండి, 3 ఇంచెస్ అయితే వచ్చింది. అదేవిధంగా ఇటు సైడ్ వచ్చేసి మనకి 3.75 దాకా ఉందండి. కానీ మనం ఇటు సైడ్ వచ్చేసి ఆది బ్లౌజ్లో నుంచే తీసుకోవాలి, ఎందుకంటే ఇది తక్కువగా ఉంది. కొంతమంది షేప్ బెల్ట్ అనేది ఎక్కువగా ఫ్రంట్ పొడుగు అనేది ఎక్కువ వద్దంటారు కాబట్టి ఇక్కడ నుంచే తీసుకోండి, ఆది బ్లౌజ్ ప్రకారం రావాలి అంటే. ఇటు షేప్ బెల్ట్ వచ్చేసి ఖర్చులతో కలిపి 3.5 వచ్చిందండి. ఇటు సైడ్ ఉన్న ఈ కొద్ది కోరంచులు ఉంటాయి కదా, ఇటు సైడ్ వచ్చేసి మనం దీన్ని నడుము బెల్ట్ కోసం యూజ్ చేసుకుందాము. అలాగే ఇది కరెక్ట్గా కట్ చేసుకొని ఇటు సైడ్ వచ్చేసి 3.5 ఇంచెస్, ఇది ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ అనమాట. ఈ హైట్ అదే విత్ వచ్చేసి 10.5 ఇంచు. చెస్ట్ లూజ్కి ఎంత మార్క్ చేసుకున్నామో ఖర్చులతో కలిపి అలా మార్క్ చేసుకోండి. ఈ మిడిల్ డాట్ మనం 3.35 మార్క్ చేసాము, అలాగే మార్క్ చేసుకొని ఇక్కడ 2.5కి మార్క్ చేయండి. ఈ 3 డాట్ని ఈ విధంగా కలిపేసేయండి. అంతే అండి షేప్ బెల్ట్. ఇటు ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ వచ్చేసి చిన్న టక్ అయితే ఇచ్చుకోండి, ఇది మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇక్కడ మనకి ఇంకో షేప్ బెల్ట్ అయితే వస్తుంది, దీన్ని కూడా కట్ చేసుకుందాం.
ఇటు సైడ్ వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టీకి స్టిచ్చింగ్కి పనికొస్తుంది. ఇది వచ్చేసి షేప్ బెల్ట్. అలాగే మెడపట్టీలు కూడా ఏ విధంగా కట్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూద్దాము. ఎందుకంటే మెడపట్టీ అనేది మనం 1 ఇంచ్ కంటే కూడా 1.25 ఇంచుతో కట్ చేసుకున్నట్టయితే మీకు స్టిచ్ చేసిన తర్వాత చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. ఈ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ అనేది ఒకటి తీసుకోండి. ఈ స్కేల్ మీకు బాగా ఉపయోగపడుతుంది. ఈ స్కేల్ లెంత్లోనే మీరు మెడపట్టి అనేది ఇట్లా మార్క్ చేసుకొని కట్ చేసుకొని స్టిచ్ చేయండి. చాలా సూపర్గా ఫినిషింగ్ అయితే బాగుంటుంది మెడపట్టి వేసినప్పుడు. ఇట్లా మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. ఒక 3-4 పీసెస్ అయితే మనకి మెడకి సరిపోతుంది. ఇంతే ఫ్రెండ్స్ blouse cutting. మీకు కనుక నచ్చినట్టయితే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సపోర్ట్ చేసి నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. Thanks for watching friends. Thank you very much.